మురిసేరు దండిగా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ, మా తల్లి భక్తి.
గౌరవనీయులు పెద్దలు మన ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసిన కృష్ణమూర్తి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆంజనేయులు బావ గారు, శ్యామన్న గారు, మన మునిస్వామి గారు, మన తన ఫ్రెండ్ భాస్కర్ గారు, వీళ్ళందరూ మన కమిటీ మెంబర్లు అంతా, నాగరాజు, నటరాజు, వీళ్ళందరూ మన సేట్లు కూడా, మార్వాడి సేట్లు కూడా అందరూ దీనికి సహకరించి ఈ అన్నదానాన్ని ఎంతో వైభవంగా ప్రతి నెల చాలా బాగా జరుపుతున్నారు. కావున ఇక్కడ అందరికీ తెలిసిపోయింది ఏంటంటే, అమాస వచ్చిందంటే ఇక్కడ మనకు అన్నదానము, అన్నం దొరుకుతుంది, అన్నప్రసాదం దొరుకుతుంది అని ప్రతి భక్తునికి కూడా తెలిసిపోయింది. ఇక్కడ అన్నపూర్ణాదేవి అంటేనే అన్న ప్రసాదం. ఈ అన్నపూర్ణాదేవి ఇక్కడ లేదు, కాశీలో కూడా ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా అన్నపూర్ణాదేవికి ప్రసాదం దొరుకుతుంది. పొద్దున్న టిఫిన్, అన్నము ఎట్టి పరిస్థితి ఇక్కడ కూడా దొరుకుతుంది. ఇవాళ ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు వచ్చినందుకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన సేట్లకు కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ మన చౌరస్తాలో మనం ఒక యూనిట్గా తయారయ్యి అన్నప్రసాదాన్ని మనం ఏర్పాటు చేసినాము. ఒక టైంలో ఇది ఎంత జరుగుతుందా కాదా లేదా అని అనుకున్నారు. అలాగే ఇంత వైభవంగా మన సేటు గారి తరఫున సేటుకు మేమందరం సపోర్ట్ ఇచ్చినందుకు ఈ అన్నప్రసాదము జరుగుతున్నది. ఈ ప్రతి అమాస రోజు తప్పకుండా ఈ అన్నప్రసాదము జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎక్కువ మన నటరాజన్న గారు కూడా దీనికి ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఆ నటరాజన్న ఎక్కడున్నా కూడా కొద్దిగా నాతోటి సోదరుడిగా నా పక్కకు రావాలని కోరుకుంటున్నా. అలాగే ఎందుకంటే మన కమిటీ సభ్యులంతా మంచి ఉద్దేశంతో ఈ అన్నదానాన్ని మనం చేయాలి అని అనుకొని ఈ అన్నదానాన్ని మనము అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నాము. అలాగే ఆంజనేయుల సేట్ ఎక్కడున్నా కూడా ఇక్కడ రావాలి. ఉద్దేశపూర్వకంగా మన అన్నప్రసాదానికి మహిళలు కూడా చాలా అధిక సంఖ్యలో ఈ అన్నప్రసాదానికి వస్తున్నారు. మనం అనుకున్నాము మహిళలు కూడా వస్తారో రారా అని, కానీ కాదు, తప్పకుండా ఈ అమాస రోజు మహిళలు కూడా చాలా ఇష్టంగా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు.
నాగరాజుతో మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ప్రసాద వితరణ ప్రతి అమావాస్య రోజున మా అన్నపూర్ణ అన్నప్రసాద వితరణ రహమత్ నగర్ చౌరస్తా కమ్యూనిటీ హాల్ ప్రక్కన దగ్గర ఇప్పటికీ 21 నెల క్రమంగా యథావిధిగా జరుపుకుంటున్నాం. దీనికి కమిటీ సభ్యులు అందరూ సహకరించి సహకారంతో జరుపుతున్నాం. దీనికి ముఖ్య అతిథులు తాటికొండ కృష్ణమూర్తి, శ్యామరావు, నటరాజ్, బుద్ధ నాగార్జున్, బ్రహ్మానందం, ప్రభు కుమార్తో సహకారంతో జరుపుతున్నాం. అందరం కలిసి చేస్తున్నాం.
పెద్ద పోషమ్మ తల్లి ముద్దుగాను వెలసిందో,
పెద్ద పోషమ్మ తల్లి ముద్దుగాను వెలసిందో,
చదువులమ్మ సరస్వతి సక్కదనంగున్నాదో,
చదువులమ్మ సరస్వతి సక్కదనంగున్నాదో,
సుకందర స్వామి దయతో ఈ దేవతలా చూసేటి భాగ్యము కలిగే నిండు కన్నులా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ, మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ, మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ, మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
ధన ధన దరువుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
ధన ధన దప్పుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
పెద్ద వాల్గోటులోన మా అన్నపూర్ణమ్మ, ముద్దుగా నువ్వు వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
పెద్ద వాల్గోటులోన మా అన్నపూర్ణమ్మ, ముద్దుగా నువ్వు వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కు భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగను దీవిస్తున్నావు మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కే భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగా దీవిస్తున్నావో మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
ఆడ కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసుర మర్దిని నీవే మా అన్నపూర్ణమ్మ, నవదుర్గా తల్లివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసుర మర్దిని నీవే మా పూర్ణమ్మ, నవదుర్గా తల్లివి నీవే మా అన్న పూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్న పూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్న పూర్ణమ్మ.
కైలాసము దిగి వచ్చినవో మా అన్నపూర్ణమ్మ, వాల్గోటులో వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కైలాసమే దిగి వచ్చినవో మా అన్న పూర్ణమ్మ, వాల్గోటుల వెలసినవమ్మ మా అన్న పూర్ణమ్మ.
నిన్ను నమ్మే భక్తులనెల్లా మా అన్నపూర్ణమ్మ, నిత్యం కాపాడుతున్నవే మా అన్నపూర్ణమ్మ.
నిన్ను నమ్ము భక్తులనెల్లా మా అన్న పూర్ణమ్మ, నిత్యంగా పాడుతున్నవే మా అన్న పూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్న పూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్న పూర్ణమ్మ.
ధన ధన దప్పుల మోత మా అన్నపూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
ధన ధన దప్పుల మోత మా అన్న పూర్ణమ్మ, దండిగా నీ కొలుపులంట మా అన్న పూర్ణమ్మ.
దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
దండిగా నీ కొలుపులంట మా అన్న పూర్ణమ్మ.
దండిగా నీ కొలుపులంట మా అన్నపూర్ణమ్మ.
దండిగా నీ కొలుపులంట మా అన్న పూర్ణమ్మ.
అమ్మలారా వినరే ఈ కథ, అక్కలారా గనరే ఈ చరిత.
అమ్మలార వినరే ఈ కథ, అక్కలార గనరే ఈ చరిత.
అన్నపూర్ణేశ్వరమ్మ నాడు వెలసిన తీరుగనరే మీరంతా.
అన్నపూర్ణేశ్వరమ్మ అలనాడు వెలసిన తీరుగనరే మీరంతా.
పుణ్యపురుషుడు దైవ స్వరూపుడు శివపార్వతులే పంపిన భక్తుడు వాల్గోటు మహారాజు సుకందర స్వామి.
వాల్గోటు మారాదు సుకందర స్వామి, వాల్గోటు మారాదు స్వామి.
గుడిలింగపురమునందు ఓయమ్మ తిరుగాడినాడమ్మో మాయమ్మ.
గుడిలింగపురమునందు ఓయమ్మ తిరుగాడినాడమ్మో మాయమ్మ.
శిథిలమైన శివుని గుడి చూసి శుభ్రపరచినాడమ్మో మాయమ్మ.
శిథిలమైన శివుని గుడి చూసి శుభ్రపరచినాడమ్మో మాయమ్మ.
శివాలయంలో జలాభిషేకం చేసి ఏకభుక్తంతోని కఠిన దీక్ష భూని ఘోర తపస్సును చేసినాడోయమ్మ.
ఘోర తపస్సును చేసినాడోయమ్మ, ఘోర తపస్సును చేసినాడోయమ్మ.
తపస్సును మెచ్చినట్టి ఆ శివుడు కరుణించినాడమ్మో స్వామిని.
తపస్సును మెచ్చినట్టి ఆ శివుడు కరుణించినాడమ్మో స్వామిని.
పాడుపడ్డ నాటి కోవేలే పవిత్రమైనదమ్మో ఈనాడు.
పాడుపడ్డ నాటి కోవెల పవిత్రమైనదమ్మో ఈనాడు.
సుకందర స్వామి తపస్సులో ఉండంగా తపస్సు భంగం చేయ బ్రహ్మ రాక్షసుడొస్తే ఆంజనేయుడే అడ్డుకున్నాడంట.
ఆంజనేయుడే అడ్డుకున్నాడంట, ఆంజనేయుడే అడ్డుకున్నాడంట.
ఆంజనేయ స్వామికి.